రైతాంగానికి ఇగో అరే రాసిండా, ఇగో రుణమాఫీ పేరుతో లింకులు, రైతులు అప్రమత్తంగా ఉండాలి, రైతాంగానికి డీజీపీ కీలక సూచన. సో జాగ్రత్తగా ఉండండి, లింకులు వస్తున్నాయి, ఆ లింకులు కనుక మీరు అసలే ఏంది అంటే చాలా కష్టాలలో ఉన్నారు. ఇప్పటికే పెట్టుబడి సాయం అందక ఎండాకాలంలో అందలే, ఇప్పుడు అందలే. రుణమాఫీ పేరుతో వస్తే కాస్తో కూస్తో ఊపిరి తీర్చుకున్నట్టయితే అనవసరంగా ఆ లింకులను ఓపెన్ చేసి ఉన్న డబ్బును స్వాహా అనిపించుకోకండి. మీరు ఎలాంటి లింకులను కూడా ఓపెన్ చేయకండి దయచేసి. తెలంగాణ రైతాంగం మీ సెల్లులలో వచ్చే స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదా అని మీకు రైతు రుణమాఫీ అయిందని చెప్పేసి మీ పేరు అడ్రస్ పెట్టేసి లింక్ ఇస్తాడు, దాన్ని ఎట్టి పరిస్థితులలో ఓపెన్ చేయకండి. ఓపెన్ చేస్తే మీ యొక్క రుణమాఫీ మీ దగ్గర అకౌంట్లో ఉన్న డబ్బులు స్వాహా అయితే. ఇక నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కలిశారు సికింద్రాబాద్ ఎమ్మెల్యే పజ్జన్న పద్మారావు. లష్కర్ బోనాలు మీ అందరికీ తెలుసు ఎంత ఫేమస్. లష్కర్ బోనాలకు సంబంధించి కేసీఆర్ గారు రావాలంటూ పజ్జన్న నిన్న పోయి కేసీఆర్ గారికి ఆహ్వానం పలికిండు. ఎందుకంటే సికింద్రాబాద్ ఎమ్మెల్యే, దాంతోపాటు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కేసీఆర్ ప్రజలల్లో ఉంటే అది తెలియని ఆనందం ఉంటుంది అబ్బా, నిజంగా చెప్తున్నా. కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలలో తిరుగుతూ ఉంటే, ప్రజలతో మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక రకమైన పేగుబంధం లెక్క చాలా అద్భుతంగా ఉంటుంది ఆ అట్మాస్ఫియర్. మొన్న బస్సు యాత్ర చేసినప్పుడు చూసారు కదా.